నమస్తే అండి అందరికీ. Srimanideepeswari channelకి అందరికీ స్వాగతం. ఈరోజు భగవద్గీతలో 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము అనే అధ్యాయం నుంచి 7వ శ్లోకం నుంచి మనం ప్రారంభిస్తాము. ముందు వీడియోలో శ్లోకాలు కొన్ని అయిపోయాయి. ఈ 17వ అధ్యాయం పార్ట్ 2లో ఈ మిగతా శ్లోకాలని మనము అభ్యసించుకుందాము. ఆహార స్వస్తి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తప్తస్తదా దానం తేషామి భేదమిమం శృణు. వారి ఆహార నియమములు కూడా వారి వారి స్వభావం అనుసరించి మూడు విధములై అందరినీ ఇష్టముగా నుండును. అటులనే యజ్ఞ దాన తపములు మూడు విధములై ఉండును. వీని యొక్క ఆ భేదములను నీవు వివరముగా నా నుండి వినుము. అంతేకాకుండా ముందు అజ్ఞానులు అసుర స్వభావం గురించి చెప్పారు కదా, అలాగే ఈ శ్లోకం ద్వారా మనకి ఏమని చెప్తున్నాడంటే కృష్ణ భగవానుడు ఆహార నియమాలని బట్టి కూడా వారి స్వభావములను మనం గుర్తించవచ్చు అంటున్నాడు అనమాట. అవి ఎలాంటివో చూద్దాం. ఆయు సత్వ బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధా స్థిర హృదయాహార సాత్విక ప్రియ. ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము మరియు ప్రీతిని పెంచినవి, రసయుక్తమైనవి, స్నిగ్ధమైనవి, స్థిరములు అనగా శరీరమును సారరూపమున చాలా కాలము మున్నునవి మరియు స్వాభావికంగా మనోహరములైనట్టి భోజన పదార్థములు సాత్విక పురుషునకు ప్రియమైనవి. సాత్విక పురుషుడు అంటే మంచివాడు, మంచి మంచి వ్యక్తి, మంచి వ్యక్తులు కోరుకునేవి ఆయు, బుద్ధి ఇవన్నీ సాత్విక పదార్థాలు. మాంసభక్షణ లేకుండా పండ్లు ఫలాదులు ఇలాంటివి తినే వాళ్ళని సాత్వికులు అంటారు. ఇలాంటి వాళ్ళకు ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యం అన్నీ చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు కృష్ణ భగవానుడు. 9వ శ్లోకంలో కట్వమల్లవనాత్యుష్ణ తీక్ష రూప రూక్ష విదాహినః ఆహార రాజసంశ్యేష్ట దుఃఖ శోకామయప్రదః. మరియు చేదు, పులుపు, ఉప్పుతో కూడినవి, మిక్కిలి వేడి లేక కారకమైనవి, మాడినవి, దాహం కలిగించినవి, దుఃఖము, చింత మరియు రోగములు కూర్చున్నట్టి భోజన పదార్థములు రాజస పురుషునకు ప్రియమైనవి. చూడండి, సాత్విక పురుషునికి ఎలాంటివి ఇష్టపడతారో, మంచి వ్యక్తులు ఎలాంటివి ఇష్టపడతారో అక్కడ చెప్పారు. ఈ శ్లోకంలో చూడండి, చేదుగా ఉండేటి, పుల్లగా ఉండేటి, ఉప్పుతో కూడినవి, వేడి లేక చల్లగా అయిపోయినటివి, మాడిపోయిన వాటిని, ఎక్కువ దప్పిక కలిగించేటి, ఇవన్నీ ఇలాంటి పదార్థాలు తినడం వల్ల దుఃఖము, చింత మరియు రోగాలు ఇవన్నీ వస్తాయన్నమాట శరీరానికి. ఇలాంటి పదార్థాలు ఎలాంటి వాళ్ళు ఇష్టపడతారని చెప్తున్నారంటే రాజస గుణం కలిగిన పురుషులు వీటిని ఇష్టపడతారు అని చెప్తున్నారు. ఇప్పుడు తామస గుణం వాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాలు ఇష్టపడతారో చూద్దాం. 10వ శ్లోకంలో భగవానుడు ఇలా చెప్తున్నాడు. యాతయామం గతిరసం పూతి పర్యుసితం చ యత్ ఉచ్చిష్టమపి చామేద్యం భోజనం తామసప్రియం. అటులనే ఏ ఆహారము అర్ధపక్వమును, రసహీనమును, దుర్గంధయుక్తమును, కాలాధిక్యము చే పాసినదియు, తినగా వదిలినది మరియు అపవిత్రమైనది అట్టి భోజనము తామస పురుషుడు ప్రియమైనది. కొంతమంది మాగి మాగని పండ్లు, అలాగే అది ఒక రసహీనంగా ఉండేటి స్మెల్, ఆ దుర్గంధ స్మెల్ వస్తున్నా తినేవాళ్ళు, కాలాధిక్యం అయిపోయి పాసిపోయినవి తినేవాళ్ళు, ఎవరైనా తినగా పాడేయడం ఎందుకని తింటుంటారు కదా, అలాంటి వాళ్ళు అపవిత్రమైనట్టి భోజనం తినేవాళ్ళను తామస పురుషులు అంటారు. ఇలా వీళ్ళందరి భోజన అదే వాళ్ళ మనస్తత్వాలు బట్టి చెప్పారు. వాళ్ళందరికీ ఎలాంటి సద్గతులు ఉద్భవిస్తాయో కలుగుతాయో భగవంతుడు ఈ 11వ శ్లోకంలో మనకు వివరించాడు. అఫలాకాంక్షి వీర్యజ్ఞో విధి దృష్టో యయుజ్యతే యష్టవ్యమేవేతి మనః సామధాయ ససాత్వికః.
శాస్త్ర విధిచే నియమించబడిన యజ్ఞము చేయటమే కర్తవ్యమని మనసులో నిశ్చయించుకొని ఫలాకాంక్ష రహితులై పురుషులచే చేయబడుతున్న యజ్ఞము సాత్వికమైన యజ్ఞము. ఫలాపేక్ష లేకుండా నేను ఇది చేస్తే నాకు ఇది రావాలి అనే భగవంతునితో కూడా వ్యాపారం మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు ప్రజలు ఇప్పుడు. అలా ఫలాపేక్ష లేకుండా స్వామిని మనసులో శాస్త్ర విధిని నియమించుకొని యజ్ఞం చేసేవాళ్ళు సాత్వికమైన యజ్ఞం చేసేవాళ్ళు అంటారు. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విధి రాజసం. రాజస గుణము కలిగిన వాళ్ళు ఓ అర్జున, కేవలం డంబాచారమునకై లేదా ఫలమును దృష్టిలో ఎందుంచుకొని ఏ యజ్ఞం చేయబడుచున్నదో ఆ యజ్ఞం రాజసికమని తెలియము. ఇప్పుడు మేము ఈ హోమాలు చేస్తున్నాము, ఈ యజ్ఞం చేస్తున్నాము, ఈ పూజ చేస్తున్నాము, మేము ఇది జరగాలంటే ఈ పూజ చేస్తాము, ఇది చేపిస్తే ఈ పూజ జరుగుతుంది అనేది డంబాచారంకై చేసే ఫలం ఆశించి చేసేటివి కాబట్టి వీళ్ళు రాజసికులు, రాజస మనస్తత్వం కలిగిన వారు అని చెప్తున్నాడు. విధిహీన మసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్ర విధిహీనమై, అన్నదాన రహితమై, మంత్రము లేక, దక్షిణలు ఇయ్యబడక, శ్రద్ధా విహీనమై చేయబడినటువంటి యజ్ఞము తామస యజ్ఞమందురు. తామసులు ఎలాంటి వాళ్ళు అంటే శ్రద్ధా విధిహీనమై, శాస్త్ర విధిహీనమై, శాస్త్రం అంటే ఒక విధి లేదు, వాటిని పట్టించుకోని వాళ్ళు, అన్నదానం చేయని వాళ్ళు, మంత్రములు ఉచ్చరించలేకపోయిన వాళ్ళు, దక్షిణలు ఇయ్యలేకపోతున్న వారు చేస్తారు, దక్షిణ ఇవ్వడానికి బాధపడుతుంటారు, శ్రద్ధా విహీనమై ఇట్లాంటి వాళ్ళు చేసే యజ్ఞము తామస యజ్ఞము అందరు. అలాంటి వాళ్ళు చేసిన ఫలితం ఉండదు అని సూక్ష్మంగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునికి ఉపదేశించారు. 14వ శ్లోకంలో ఏం చెప్తున్నారో చూద్దాం. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. మరియు ఓ అర్జున, దేవతల, బ్రాహ్మణుల, గురువుల, జ్ఞానుల పూజించుట, పవిత్రత, సరళత్వము, బ్రహ్మచర్యము మరియు అహింస అనునవి శరీర సంబంధమైన తపమని చెప్పబడును. వీళ్ళందరినీ పైన చెప్పిన అందరినీ పూజించడము, పవిత్రంగా ఉండడము, బ్రహ్మచర్యం పాటించి జీవుల హింస చేయకోకుండా ఉండడం అనేది మంచి పద్ధతి అని చెప్తున్నాడు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహీతం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాగ్మయం తప ఉచ్యతే. ఇతరులకు ఉద్వేగం కలిగించకుండానట్టిదై సత్యమై ప్రియమై హితమై ఉన్న పలుకు మరియు వేదశాస్త్ర పఠనాభ్యాసము, పరమేశ్వర్య నామజపము ఇవన్నీ వాచిక తపస్సు చెప్పబడును. ఎదుటి వాళ్ళకు ఉద్వేగం కలిగేటట్లు మాట్లాడకుండా ఉండడము, సత్యం ఎప్పుడు చెప్తూ ఉండడము, మంచి మాటలు చెప్తూ ఉండడము, వేదము శాస్త్రాల గురించి చదువుతూ 10 మందికి మంచి విషయాలు చెప్తూ ఉండడము, ఇది వాచిక తపస్సు అని చెప్పారనమాట. అంటే మనం చెప్పడం మంచి విషయాలు 10 మందికి చెప్పడం అనేది వాచిక తపస్సు. ఇప్పుడు నేను ఈ భగవద్గీత శ్లోకాలు వీటిలో మంచి చెడులు భగవంతుడు ఎలా చెప్తున్నారనేది చెప్పేది కూడా వాచిక తపస్సు కిందకే వస్తుందన్నమాట. 16వ శ్లోకము. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్తపో మానసముచ్యతే. మనసు యొక్క ప్రసన్నత్వము, శాంతభావము, భగవచ్చింతనే చేయు స్వభావము, మనోనిగ్రహము, అంతఃకరణము పవిత్రత మానసిక తపమని చెప్పబడును. చూడండి, ఈ శ్లోకంలో భగవానుడు ఏం చెప్పాడు? మనసు యొక్క ప్రసన్నత్వం, మనసు ఎప్పుడు ప్రసన్నంగా పెట్టుకోవాలి, ఎప్పుడు స్వామినే ధ్యానించుకుంటూ శాంతభావం. ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడినా, ఎవరైనా విచిత్రమైన వాళ్ళ ప్రవర్తన వల్ల మనకు బాధలు కలుగుతున్నా భగవత్ చింతనయే చేసే స్వభావం, అంతా భగవదార్పణం, ఏమి జరిగినా ఆయనకే అర్పించడం, ఇంకా మనం ఏ పని చేస్తున్నా, అది ఏ పనైనా మనం మంచి పనులే చేస్తాం కాబట్టి మంచి ఏ పని చేస్తున్నా, ఇంట్లో మామూలుగా ఇంట్లో పనులు చేసుకున్నా కూడా ఆయన నామం మనసులో ధ్యానించుకుంటూ చెప్పుకుంటూ మనసు అర్పణ చేసేటట్లు మనోనిగ్రహం కలిగిన ఎలాంటి వచ్చినా నిగ్రహంగా ఉండాలి. ఏం కాదు, అది మంచే, ఏది జరిగినా మంచి అనుకుంటూ అంతఃకరణ భాషములందు పవిత్రంగా ఉండే వాళ్ళు మానసిక తపస్సు చేపబడును. అలా ఉండే వాళ్ళను, అలా చేసే వాళ్ళ ఎలాంటి తపస్సు చేసే వాళ్ళు అంటారు? మానసిక తపస్సు అంటారనమాట. అలాంటి గొప్ప మనుషులు మీలో ఎంతమంది ఉంటారో ఏమో మీరే నిర్ణయించుకోండి. నెక్స్ట్ 17వ శ్లోకం. శ్రద్ధయా పరయా తప్తం తపస్త త్రివిధం నరైః అఫలాకాంక్షీభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. ఫలమును అపేక్షించకని యోగులచే పరమ శ్రద్ధతో ఆచరింపబడు ఆ మూడు విధములైన తపములు సాత్వికమైనవి అని చెప్పబడుచున్నవి. ఇవన్నీ చేసేవాళ్ళు శ్రద్ధతో, మనం ఇవన్నీ చేయలేం కదా, ఇవి మనము బ్రాహ్మణుల చేత ఈ తపస్సులు చేయిస్తుంటాము. ఇలా చేయించే ఫలాపేక్షను కోరి ఇలాంటి తపస్సు చేసేవాళ్ళు మనకు సాత్వికమైన వాళ్ళనే చెప్పవచ్చును అని అంటున్నాడు అనమాట. 18వ శ్లోకం. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదీహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఏ తపము సత్కారమాన పూజార్థము లేక స్వార్థం కొరకు దంభము ఆడంబరులతో లేక పాషాండ భావము చే చేయబడునో ఆ అనిశ్చిత క్షణిక ఫలకారి తపము రాజసమని చెప్పబడును. గౌరవం కోసం మేము ఇది జరిపిస్తున్నాం, ఫలానా వాళ్ళు ఇది జరిపించారు, ఫలానా వాళ్ళు పూలతో ఇది చేయించారు, ఫలానా వాళ్ళు ఇలా అని, ఫలానా అంటే వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ గౌరవము పెంచుకునేటట్లు చేసేది, స్వార్థం కొరకు చేసేది, ఆడంబరాల కోసం చేసేది, పాషాండ భావము చే చేసేది, ఇదంతా ఫలాకారి తపం అనేది. దీన్ని అనిశ్చిత క్షణిక ఫలకారి తపము రాజసమని చెప్పబడతాయి అని భగవాన్ శ్రీకృష్ణుడు ఉపదేశించారు. 19వ శ్లోకం. మూఢగ్రాహేనాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యో సాధనార్థం వతత్తమా సముదాహృతం. మూఢతాపూర్వకమగు హఠముచే మనోవాక్యాయములకు పీడ కలిగించున్నట్టు ఇతరులకు నష్టమనొచ్చినట్టి తపము తామసమని పిలువబడును. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడు? మూఢతాపూర్వకమగు హఠముచే, మేము ఇట్లే చేసేది, మేము ఇంతే, మేము ఇలాగే చేస్తాము. ఏం చేస్తారు? మంచి వాళ్ళు మంచి చెప్తున్నా మనకు అవతల పెద్దవాళ్ళు లేదు లేదు మేము ఇలాగే చేస్తాము, మేము ఇదే చేస్తాము అని, మాకు అన్నీ తెలుసులే, మేము ఇలాగే ఉంటాము, మాకు అన్నీ తెలుసు, మేము ఎప్పుడో చేసాము అని గర్వంతో కూడిన మాటలు. ఇలాంటి చేసే వాళ్ళకి నష్టం అనొచ్చేటువంటి తాపసం తపము అంటారనమాట. ఇలాంటి తపాన్ని నష్టం అనొచ్చేనట్టి తాపము అంటారు, తాపసమని పిలువబడుతుంది దీన్ని. 20వ శ్లోకం. దాతవ్యమితి యదానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానమిచ్చుటయే కర్తవ్యమను భావం కలిగి దేశకాల పాత్రముల నెరగి ఉపకారం చేయలేని వారికి ప్రత్యుపకారం నాశించక ఇయ్యబడు దానము సాత్వికమని చెప్పబడుచున్నది. చూడండి, దానం ఇచ్చుటయే కర్తవ్యము అనే భావం కలిగి ఉండాలన్నమాట. దేశకాల కాల పాత్రములు ఎరిగి. ఇప్పుడు మనము ఏదన్నా ఒక ప్రకృతి విలయాలు జరిగి కొన్ని ఇబ్బందులు జరిగి ప్రజలు నష్టపోతున్నారు, వాళ్ళకి ఏదో సహాయార్థాలు అడిగినప్పుడు మనం మన వంతు, మనకు అందరూ ఉండేవాళ్ళు లేరు, ఉండే దాంట్లో కొద్దిగైనా ఉండేవాళ్ళు ఇంత ఇస్తే మనం పిరికడియలేమా? అలాంటి దాన కర్తవ్యము మనస్ఫూర్తిగా చేసే వాళ్ళను ఉపకారం చేయలేని వారికి, అంటే వాళ్ళు మళ్ళీ మనకు ప్రత్యుపకారం చేయలేరు. ఇప్పుడు వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి మనం ఇచ్చాము, వాళ్ళ బాధ చూడలేక, కానీ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రత్యుపకారం ఆశించకూడదు. వాళ్ళు మనకు చేస్తారో లేదో తెలియదు. అలాంటి ఆశించకుండా దానం ఇచ్చేదాన్ని సాత్వికము అని చెప్పబడింది అనమాట.
ఈ శ్లోకంతో మనము ఈ 20 శ్లోకాల వరకు 17వ అధ్యాయము మనము ఇక్కడ వరకు చెప్పుకున్నాము. 17వ అధ్యాయం ఏమని చెప్పుకున్నాము? అధ్యాయం పేరు శ్రద్ధాత్రయ విభాగ యోగము. ఈ అధ్యాయంలో 20 శ్లోకం వరకు చెప్పుకున్నాము. రేపు ఇంకొక పార్ట్ 3లో మిగతా శ్లోకాలను వాటి వివరాలను వివరించుకుందాము. Thank you for watching అండి. అందరికీ శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క ఆశీస్సులు ఉండాలని, అలాగే మనము సాత్విక తపస్సు చేసే పనులే మనము చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ మనమందరము మంచిగా ఉండి భగవన్ అంత్యమున భగవత్ పాదాలను చేరాలని కోరుతున్నాను అందరినీ. అది మీ మీ ప్రవర్తన తీరుతోనే ఉంటుందండి. Thank you for watching. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.